క్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 26వ అధ్యాయము 6వ వచనం నుంచి 13 వచనాల వరకు గల లేఖన భావము గమనించినట్లయితే, మరి ఈ వారము ఒక మంచి వారముగాను మరి శుభప్రదమైన వారముగాను పిలువబడుచు ఉంటుంది. అయితే యేసు ప్రభుల వారు మరి యెరూషలేమునకు వచ్చినప్పటి నుండి, అంటే మట్టల ఆదివారం నుండి మరి ఒక్కొక్క రోజు జరిగిన సందర్భాన్ని గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాము. మరి యేసు ప్రభుల వారు ఈ బుధవారము చేసిన దాని గురించి మరి కొంతమంది బైబిల్ పండితులు పరిపరి విధాలుగా చెప్పుట జరిగినది. అంటే చూడండి, మనం లేఖన భాగము చదువుకున్న విధముగా మరి బుధవారము రోజున మరి కుష్ఠరోగి అయిన యేసు బెతనియాలో కుష్ఠరోగి అయిన సీమోని ఉండుట మరి చూస్తూ ఉంటున్నాము. అంటే అతను ఇది వరకు రోగి అయి ఉన్నాడు. బహుశా యేసు ప్రభుల వారు అతన్ని స్వస్థపరిచి ఉండొచ్చు. అయితే అతని గృహములో చేరి మరి యేసు ప్రభుల వారు బస చేయవలసి ఉన్నది. అంటే వారు కూర్చొని మరి ఇంటిలో ఉన్నట్టు తెలిపారు. ఆ సమయంలో వారు అందరూ అక్కడ కూర్చొని ఉన్నప్పుడు మరి నిన్న కూడా కొంచెం దైవ సేవకులు చెప్పినప్పుడు ఈ వర్తమానం ఎత్తారు. మొన్న కూడా దేవప్రకాష్ సార్ వచ్చినప్పుడు కూడా దీని గురించే ప్రస్తావించడం జరిగింది. నేను ఊరికే దీన్ని ఇది సందర్భము ఈ రోజున జరిగినది కనుక మీకు జ్ఞాపకము చేస్తూ మరలా ఇంకొక సందర్భాన్ని కూడా మీకు తెలియపరుస్తాను. అయితే చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారు తన శిష్యులతో కూర్చున్నప్పుడు ఒక స్త్రీ వచ్చి అత్తరు బుడ్డి తీసి ఆయన తల మీద పోస్తూ ఉంటుంది. అంటే ఆయనను అభిషేకిస్తూ ఉంటుంది. ఆ అత్తరు బుడ్డి పోసి అతన్ని అభిషేకిస్తూ ఉంటున్నప్పుడు అక్కడున్న శిష్యులు అంటే ఇస్కరియోతు యూదాతో పాటు ఇంకా వేరే వారు కూడా మరి ఏకీభవించవచ్చు. అంటే ఇంత వెలది అమ్మి మరి నువ్వు ఇంత వెల పెట్టి తీసుకొచ్చి వ్యర్థముగా అలా పోస్తున్నావు, మరి అది అమ్మి బీదలకి ఇస్తేనన్నా వాళ్ళు బ్రతుకుతారు కదా, నీకు అంత అయిపోతే అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంటే అక్కడ యేసు ప్రభుల వారు అంటారు, మీరు ఎందుకు ఈమెను సందేహం ఎందుకు ఆపుచూ ఉంటున్నారు, ఈమె చేస్తున్న మంచి కార్యాన్ని ఎందుకు ఆపుచూ ఉంటున్నారు, మరి ఈమె కేవలము నా భూస్థాపన నిమిత్తమే చేయుచున్నది. అంటే మనము గమనించినట్లయితే చూడండి, భూస్థాపన నిమిత్తమే చేయబడుచు ఉంటున్నది అని అంటే, మరి ఇక్కడ చేస్తారో నాకు తెలియదు కానీ చనిపోయినప్పుడు అత్తరును అంటే సెంటును పూసి మరి శుభ్రపరిచి సెంటును పూసి సమాధి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ముందుగానే ప్రవచన వాక్యముగా ఈమె ఏం చేస్తూ ఉంటుంది అంటే, నాకు భూస్థాపన నిమిత్తము ఇలా చేయించి ఉంటుంది కనుక మీరు ఎందుకు అడ్డగిస్తూ ఉంటున్నారు, మీరు ఎందుకు ఆపుతూ ఉంటున్నారు? బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు కదా. ఒకవేళ మీరు సహాయం చేయాలి, నేను బీదలకు సహాయం చేయాలనే ఆలోచన ఉంటే వారు ఎప్పుడు మీతోనే ఉంటారు కదా, నేను ఎప్పుడు మీతో ఉండను కనుక ముందుగానే ఈ స్త్రీ గుర్తించి ఈ కార్యం చేయించినది కనుక మీరు ఎందుకు అడ్డగిస్తూ ఉంటున్నారు అని అక్కడ యేసు ప్రభుల వారు అన్నట్టుగా మనం చూస్తూ ఉంటాము. చూడండి, మరి యేసు ప్రభుల వారు మనం మొదటిగా గమనించినట్లయితే కుష్ఠరోగి అయిన సీమోను ఇంట అంటే కుష్ఠరోగి అయిన వాళ్ళని ఇంట్లో పెట్టుకోరు. అప్పుడు ఆ కాలంలో అయితే మరి బైబిల్ ప్రకారంగా చూస్తే వారిని ఊరవతల ప్రాంతం అవతల వేసి ఒక పాక వేసి దానిలో ఉంచేవారు. అంటరాని వాళ్ళు అంటే వారు కుష్టి వ్యాధిగా ఉన్నారు కనుక మాకు కూడా వస్తుందేమో అనేసి దూరంగా ఊరి బయట జనాలకు మరి ఎవ్వరికి దగ్గర ఉండకుండా దూరముగా పెట్టేవారు. చూడండి, యేసు ప్రభుల వారు మనం గమనించినట్లయితే ఆయన అద్భుతాలు చేయగలిగిన వాడు, సర్వం ఎరిగిన వాడు, సర్వాంతర్యామి గనుక మరి ఏదైనా ఎన్నుకోవచ్చు. ఒక ధనవంతుడి ఇల్లు ఎన్నుకోవచ్చు, లేదా ఒక మంచిది తీసుకోవచ్చు. చూడండి, కొందరు మనకు సేవకులను పిలిచినప్పుడే కానీ లేదా పై అధికారులను మనం చూసినట్లయితే వారు చాలా గొప్పగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వారిని దేనికైనా మనం ఆహ్వానించినప్పుడు వారికి ఒక ప్రత్యేకమైన గది లేదా ఒక ఉన్నత స్థిరమైన గది, వాళ్ళు ఏసీలో ఉండి మరి ఒక పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని అయితే ఏం చేస్తామంటే మరి సిటీలో ఒక ఏమంటారంటే రూమ్ తీసుకొని, అవునా, ఏసీ ఉన్న అన్ని ఫెసిలిటీస్ ఉన్న రూమ్ తీసుకొని వాళ్ళు ప్రత్యేకంగా ఉంచుతాము. కేవలము మనం దేని కొరకైతే వారిని పిలిచామో, దేని కొరకైతే ఆహ్వానించామో అక్కడికి వారు వచ్చి మరలా వెళ్ళి అక్కడే బస చేస్తూ ఉంటారు. చూడండి, అన్నీ ఆయన చేతిలో ఉన్నవి, ఏదైనా చేయగలడు. కానీ అతను ఎలా ఉన్నాడు అంటే తను తగ్గించుకొని మరి వెలివేయబడిన అతని గృహంలోనికి వెళ్ళి బస చేస్తూ ఉంటున్నాడు. అక్కడ ఉంటూ కూర్చుని మరి శిష్యులతో సంభాషణ చేస్తూ ఉంటున్నాడు. చూడండి, మనం ఇది గమనించినట్లయితే ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి వ్యక్తిత్వము, ఇటువంటి స్వభావం మనకుంటే ఎంత బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకున్న స్థాయిని బట్టి, మనకున్న హోదాను బట్టి మరి వారు కొద్దిగా తక్కువగా ఉంటే వారిని నీచంగా చూసే స్వభావము మనది. వారిని మనం ఫిల్టర్ నీళ్ళు తాగితే వట్టి నీళ్ళు తాగుతూ ఉంటుంటే అవా చీ నేను తాగునబ్బా అంటే మనం ఏం చేస్తామంటే ఎక్కువగా ప్రవర్తిస్తూ ఉంటాము. మీరు అది తాగుతారా, అది తింటారా, మేము అది తినము, మేము ఇలా ఉంటాము, మీరు ఎలా ఉంటారు దీంట్లో, ఈ గుడిసెలు ఎలా ఉంటారు, మీరు ఏసీ లేకుండా ఎలా ఉంటారు, మేమైతే సండే మటన్ లేదు ఉండమండి, మీరు ఎలా ఉంటారేమో అంటే తక్కువ చూపు చూసే వారముగాను మన ఘనతను కనుపరుచుకునే వారముగాను ఉంటూ ఉంటాము. చూడండి, యేసు ప్రభు లాంటి మరి స్వభావం మనము కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. అందుకని చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని గమనించినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. క్రీస్తు యేసునకు కలిగిన మనసును మీరు కూడా కలిగి ఉండండి. ఈ శ్రమల ధ్యాన కూడికలో స్టార్టింగ్ ఆరంభమైన మొదటి రోజే క్రీస్తు మనస్సును కలిగిన వారముగా ఉండగలిగే ఆ అంశం గురించి మనము వాక్యాన్ని నేర్చుకుంటూ ఉన్నాము. గుర్తుందా? గుర్తుందా? మొదటి రోజు క్రీస్తు కలిగిన మనస్సు మనము కలిగి ఉండాలని నేర్చుకున్నాము. చూడండి, ఆయన ఆ వెలివేయబడిన అతని ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ బస చేస్తూ ఉంటున్నాడు. మరి అక్కడ చేయాల్సిన అవసరం లేదు. అందుకని ఆయన జన్మ కూడా తగ్గింపుగా మరి పశువుల పాకలో అతను జన్మించినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాము. ఎక్కడ చూసినా ఆయన ఉన్న స్థాయిని, ఆయన ఉన్న స్థితిని కనపరుచుకోలేదు. నేను దీన్ని చేయగలను, ఇది నా వలన అవుతుంది అని ఎక్కడనైనా ఎక్కువగాను ఘనముగాను కనపరుచుకోలేదు. చూడండి, అనేక సార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే కొద్దిపాటి తెలిసిన వెంటనే అదంతా నాకు వచ్చండి, నన్నెవరు అనేవాళ్ళు, నాకంతా తెలుసు. అంతా తెలిసిన వారు ఎప్పుడు ఎగిరెగిరి పడరు. ఎంత తెలిసినా నేర్చుకోవాలని ఆలోచనే ఉంటుంది. ఎంత తెలిసినా అది నాకు కావాలి, ఇంకా నేర్చుకోవాలి, నేను ఇంకా జ్ఞానాన్ని పొందుకోవాలని ఆలోచన కలిగే ఉంటూ ఉంటాము. చూడండి, అంతటి మనస్సు మనకు ఉంటే ఎంత బాగుంటుంది. క్రీస్తుని వంటి మనస్సును మనము కలిగి, తగ్గింపు కలిగి, మరి ఎన్నికలేని వారిని మనము దగ్గరికి చేర తీసుకొని వారిని చేరతీసి ఆదరణ కలిగించి మరి వారికి కావలసిన సహాయము మన దగ్గర ఉన్నది వారికి అందించే స్థితిలో మనం ఉంటే, ఎందుకంటే ఆయన ఏదైతే దేని కొరకైతే ఈ లోకానికి వచ్చాడో, మనందరినీ ఎక్కడికి తీసుకెళ్లాలని ఈ లోకానికి వచ్చాడో అక్కడికి ఎందుకు వెళ్ళము? చూడండి, జ్ఞాపకం చేసుకుందాం. ఆ స్త్రీ ఏం చేసిందంటే ఆయనను అత్తరుతో అభిషేకించింది. మరి యూదా అంటాడు, మరి బీదల కొరకు ఆలోచన చేయలేదు అతను, కానీ అతడు కేవలం ఆ డబ్బును 300 దేనారములు విలువ చేసినది నువ్వు ఎందుకు వ్యర్థపరుస్తూ ఉంటున్నావు? రాత్రి నేర్చుకున్నాం కదా, 20,000 ఫోన్ పక్కన పడేస్తే దేన్ని అడుగుతారు? ఫోన్ పోయిందంటామా? డబ్బులే. కమ్మ పోయిందనుకోండి, 30,000 తులం ఉందండి, 80,000 తులం ఉంది బంగారు. కమ్మ పోయింది ఎవరు అన్నారు? డబ్బులని అంటారు. అందుకని అతను అలాగే డబ్బును ఆశిస్తూ ఉంటున్నాడు. బీదల మీద ఆశ లేదు, వారికి ఇయ్యాలని లేదు. కానీ అతడు అప్పుడే యేసు ప్రభుల వారిని అప్పగించడానికి మరి అతడు అమ్ముడు పోయాడు. శాస్త్రులతో, పెద్దలతో, వాళ్ళందరితో మరి బేరమాడి యేసు ప్రభుల వారిని అప్పగించడానికి అప్పుడే సాతాను చేత ప్రేరేపించబడి అతడు ఒప్పుకుంటూ ఉన్నాడు. అలాగే వాటన్నిటిని గురించి ఆలోచన చేస్తే మనము గమనించినట్లయితే ఒకరోజు పని చేస్తే ఒక దేనారము సంపాదిస్తూ ఉంటారు ఆ దినంలో, ఆ కాలంలో. మనం మరి ఒక్కరోజు పని చేస్తే ఒక దేనారం నువ్వు సంపాదిస్తే, మరి ఇంత 300 దేనారములు మీరు ఇంత విలువ పెట్టి ఇంత విలువ చేసింది నువ్వు ఎందుకు వ్యర్థపరుస్తున్నావు అని అడ్డగిస్తూ ఉంటున్నారు. మనము కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, ఆయన ఆరాధనకు వచ్చినప్పుడు కానీ, ఏదైనా మనము దేవునికి అర్పించినప్పుడు కానీ, ఏదైనా దేవునికి మనం ఇయ్యదలుచుకున్నప్పుడు కానీ, ఎవరైనా అడ్డగించినప్పుడు మనం ఏమాత్రము సందేహింపకుండా మనం ఏ కార్యమైతే చేయదలుచుకున్నామో, మనం ఏ ఉద్దేశంతో ఆయన సన్నిధికి రాదలుచుకున్నామో, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎవరు నిన్ను హేళన చేసినా, ఎవరు నిన్ను బయటికి వెనక్కి లాగినా కానీ మనము వెనక అడుగు వేయకుండా ముందుకు వచ్చే కార్యాన్ని మనము సఫలము చేయాలి. అందరూ అక్కడ పురుషులే ఉన్నారు. ఆ స్త్రీ వచ్చి చేసినప్పుడు అక్కడ వారు ఆమెను అలాగ అంటూ ఉన్నప్పుడు చిన్నగా మనం సంఘంలో ఉన్నప్పుడు ఏదైనా చిన్న మాట అంటేనే చిన్నపుచ్చుకుంటూ ఉంటాము. అంటే ఇంతమందిలో నన్ను అలాగ అనడము నాకు నచ్చలేదు, అసలు బాగాలేదనండి, ఏమైందంటే ఫీల్ అయిపోతూ ఉంటాం. అవునా, ఇంతమందిలో అంటున్నావు అని ఫీల్ అవుతాం. కానీ ఆ స్త్రీ అలా అనుకోలేదండి. వాళ్ళందరూ అంటూ ఉన్నా కూడా లెక్క చేయలేదు వాళ్ళ మాట. ఆమె తలచుకున్నది ఏంటి అంటే, నేను ఆయనను మరి అభిషేకించాలి, నేను ఆయనను తైలముతో అభిషేకించాలని చేస్తూ ఉంటూ ఉన్నది. చూడండి, మనం అదే విధంగా గమనించినట్లయితే రెండవ భాగంగా గమనించుదాము. మరి మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి వచనం నుండి గమనించినట్లయితే,
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని
పరలోక రాజ్యము, చదువు.
పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలియున్నది.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన
పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలియున్నది.
10 మంది కన్యకలను పోలి ఉన్నది. ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఈ స్టోరీ మనకు అంతా తెలిసినదే. ఏంటి అంటే పరలోక రాజ్యమును మనల్ని తీసుకెళ్ళడానికి మరి యేసు ప్రభుల వారు అనేకమైన ఉపమానాలు తెలియపరుస్తూనే వస్తూ ఉన్నాడు. మనం ఈ సువార్తలలో చూసినట్లయితే పరలోక రాజ్యానికి మనము ఎలా వెళ్ళగలగాలి, మరి ఏం చేస్తే పరలోక రాజ్యానికి వెళ్ళగలుగుతాము అనే దాని గురించి మనము అనేక సార్లు వింటూనే ఉన్నాము. అనేకమైన ఉపమానాలు చెప్పాడు, అనేకమైన సందర్భాలలో కూడా యేసు ప్రభుల వారు చెప్తూ వస్తూ ఉన్నారు. అయితే చూడండి, 25వ అధ్యాయము మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి వచనాన్ని గమనించినట్లయితే పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరందరూ ఏం చేస్తున్నారు అంటే పెళ్లి విందుకు పిలువబడ్డారు. 10 మంది కన్యకలు పెళ్లి విందుకు పిలువబడ్డారు. తమ దివిటీలు పట్టుకొని మరి పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు పెళ్లి విందుకు వచ్చారు. అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే పెళ్లి కుమారుడు రావడం ఆలస్యం అవుతుందని తెలుసుకొని ఏం చేస్తున్నారంటే వారు కొద్దిపాటు కునుకు తీశారు. కొద్దిపాటు కునుకు తీశారు. కొద్దిపాటు కునుకు తీసాగానే మరలా ఏమైందంటే యేసు ప్రభుల వారు మరి పెళ్లి కుమారుడు వస్తున్నాడు అని కేక వేయగానే ఆ కేక వినగానే ఏం చేశారంటే త్వర త్వరగా లేచి తమ దివిటీలను సిద్ధపరచుకున్నారు. తమ దివిటీలను సిద్ధపరచుకున్నప్పుడు 5 మంది కన్యకలు తమ దివిటీలకు తగిన నూనె లేదు. బుద్ధి కలిగిన వారు, బుద్ధి లేని వారు, తెలివిగా కొందరు వారి ఐదుగురు ఏం చేశారంటే ఎక్స్ట్రా ఆయిల్ని తీసుకొని వచ్చారు. వారు వారి దివిటీలు ఆరిపోతా ఉన్నాయి. ఇది కొంచెం నాకు ఇస్తావా? లేదు, నేను నీకు ఇస్తే నాకు సరిపోదు, నాకు కొద్దిగానే ఉంది, నువ్వు వెళ్ళి తీసుకొచ్చుకో అని అనగానే వారు వెళ్ళి తీసుకొని వచ్చేసరికి ఆ పెళ్లి కుమారుడు ఆహ్వానించబడ్డాడు. మరి అక్కడికి వెళ్ళిపోయారు, క్లోజ్ చేయబడింది, ఇంకా లేదు. అయ్యో తలుపు తెరుచు తీయండి అని అంటే మీరెవరో నాకు తెలీదు. చూడండి, మనం ఇక్కడ గమనించినట్లయితే 10 మంది కన్యకలు సమాన లక్షణములు కలిగిన వారే. 10 మంది కన్యకలు సమాన లక్షణములు కలిగిన వారే. చూడండి, 10 మంది కన్యకలు, ఆ 10 మంది దివిటీలు పట్టుకున్న వారే, 10 మంది ఆహ్వానించబడ్డవారే. ఆ 10 మంది కూడా ఆ పెళ్లి విందుకు, పెళ్లి కుమారుని విందుకు ఆహ్వానించబడిన వారే. ఆ 10 మంది కూడా మరి పెళ్లి కుమారుడు రావడం ఆలస్యమవుతుంది అని విన్నవారే. ఆ విని ఆ 10 మంది కూడా నిద్రపోయిన వారే, కాసేపు కునుకు తీసిన వారే. అర్థమవుతుందా? ఐదుగురు తీసి ఐదుగురు తీయలేదు, ఐదుగురు విని ఐదుగురు వినలేదు. ప్రతి దాంట్లో 10 మందికి అవకాశం ఉంది. 10 మంది విన్నారు, 10 మంది వచ్చారు, 10 మంది నిద్రపోయారు. అయితే చూడండి, 10 మంది కునికి నిద్రించిరి. ఆ 10 మంది కూడా పెళ్లి విందుకు పిలువబడ్డారు. అయితే ఆ బుద్ధి కలిగిన ఐదుగురు మాత్రమే ఆ పెళ్లి విందుకి ఆహ్వానించబడ్డారు. ఆ లోపలికి, ఆ పరలోక రాజ్యానికి ఆహ్వానించబడ్డారు. చూడండి, ఈ దినమున జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనందరము ఒకే పిలుపుతో, ఒకే రక్షణతో ఆయన సన్నిధికి పిలువబడిన వారమే. అవునా? ఎవరికైనా ప్రత్యేకమైన హోదా ఇచ్చాడా యేసు ప్రభుల వారు? నీకు ప్రత్యేకమైన రక్షణ, నీకు వేరే రక్షణ, నీకు వేరే రక్షణ, నీకు వేరే పాప విమోచన అని చెప్పాడా? లేదు కదా. అందరినీ ఒకేసారి పిలిచాడు, అందరికీ ఒకే రకమైన రక్షణనిచ్చాడు, అందరికీ ఒకే రకమైన పాప విమోచననిచ్చాడు, అందరికీ ఒకే రకమైన స్వస్థతనిచ్చాడు, అందరికీ ఒకే రకమైన పిలుపునిచ్చాడు. అందరూ ఒకే దగ్గర కూర్చొని ఆయన సన్నిధిలో ఆరాధించే భాగ్యమును కూడా ఆయన మనకు అనుగ్రహించాడు. కానీ పరలోక రాజ్యానికి మనం ఎంతమందిని వెళ్ళగలుగుతాము, ఆయన రాజ్యాన్ని మనం ఎంతమందిని వెళ్ళగలుగుతాము అనేది ఆలోచన జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన సన్నిధికి పిలువబడ్డ మనము, ఆయన రక్తము చేత కడగబడిన వారము అందరం అంటాము. అందరికీ తండ్రిగా పిలువబడుచు ఉంటున్నాడు. మనందరి కొరకు లోకానికి వచ్చాడు, తన రక్తాన్ని కార్చాడు, ప్రాణాన్ని పెట్టాడు. వెలగా ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని కార్చి అందరినీ పాపాలు కడిగి పరిశుద్ధులుగా చేశాడు. అవునా కదా? అందరినీ పరిశుద్ధులుగా చేశాడు. అందరూ ఆయన సన్నిధికి పిలువబడిన వారమే, లోకంలో నుండి ప్రత్యేకించబడిన వారమే. నీకు నాకంటూ ప్రత్యేకత ఏమీ లేదు. కానీ మనం ఉపయోగించుకునే స్థితి, మనము ఎలాగో ఉపయోగించుకుంటూ ఉంటున్నాము. ఆయన ఇచ్చిన రక్షణను, ఆయన ఇచ్చిన దీవెనను, ఆశీర్వాదాన్ని మనం ఎలాగో ఉపయోగించుకుంటూ ఉంటున్నాము. జ్ఞాపకం చేసుకుందాం. ఆ 10 మంది ఏం చేశారంటే అశ్రద్ధ చేశారు. సమయం ఉంది, ఆ కొద్దిపాటు కునుకు తీయకపోతే ఆ తగిన దాన్ని సిద్ధపరచుకొని వాళ్ళు కూడా సిద్ధపడి ఉండొచ్చు. మనకి ఇంకా సమయం ఉంది ఆయన రాజ్యానికి వెళ్ళడానికి. ఇంకా కొద్దిపాటి సమయాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. కొద్దిపాటి వాక్యాన్ని మరి సేవకుల ద్వారా మనకి వినిపిస్తూ ఉంటున్నాడు. మనం మార్పు చెందలేదా? మన జీవితాన్ని మార్చుకోలేదా? మనం సిద్ధపాటు కలిగి లేమా? జ్ఞాపకము చేసుకుందాం. మార్పు చెందలేని స్థితిలో ఉన్నట్లయితే, మనము సిద్ధపాటు కలిగిన స్థితిలో లేనట్లయితే, ఇకనైనను దేవుని వాక్యాన్ని వింటున్న మనము అశ్రద్ధ చేయకుండా ఆయన సన్నిధికి వచ్చిన మనందరము, ఆయన ఒకేసారిగా అందరినీ పిలిచాడు, ఒకేసారిగా అందరి కొరకు తన రక్తాన్ని కార్చాడు కనుక మనం అశ్రద్ధ చేయకుండా, మరి నిద్రపోయిన స్థితిలో, నువ్వు నిద్రపోయినా నీవు రక్షణను కాపాడుకునే స్థితిలో ఉండాలి. రక్షణను కాపాడుకునే స్థితిలో ఉండాలి. ఆయన ఏది చేయొద్దు అని అన్నాడో అది చేయలేని స్థితిలో మనం ఉండాలి. మనకు అదే ఇష్టం అండి. ఎలాగ బ్రతకొద్దు అన్నాడో అలాగ బ్రతకడమే ఇష్టము. ఏమి మాట్లాడొద్దు అన్నాడో అలాగే మాట్లాడడమే ఇష్టము. అందుకని చాలామంది దేవుని సన్నిధికి వస్తే ఇలా ఉండొద్దు కదా, నాకు ఇలా ఉండడమే ఇష్టము, ఇలా మాట్లాడొద్దు కదా, నాకు ఇలా మాట్లాడడమే ఇష్టం కదా. అందుకే చాలామంది రారు. ఎప్పుడు వస్తారు తెలుసా? దేవుని సేవ చేయడానికి కూడా చాలామంది ఎప్పుడు సమర్పించుకుంటారో తెలుసా? ఏమైనా ప్రాయం అంతా అయిపోయిన తర్వాత ఇంకా చాతగాని టైంలో ఏమి చేయలేని స్థితిలో దేవుని సేవ చేస్తానని నాకు పిలుపు వచ్చిందని వస్తారు. అంటే ఇంకా అప్పుడు చేయడానికి ఏమీ ఉండదు కదా. అందుకని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనందరిని ఆహ్వానించాడు, పరలోక రాజ్యానికి ఆహ్వానించాడు కనుక మనందరము ఒకే పిలుపుకు పిలువబడ్డాము, ఒకే సన్నిధికి రాబడ్డాము. ఒకరు లోపలికి రావడం, మరి కొందరు బయట కూర్చోవడం అలాంటిది ఎవరికి లేదు. అందరికీ ఒకే పిలుపు ఉంది. అందరూ ఒకే దగ్గర కూర్చొని దేవుని ఆరాధించవచ్చు. అందరూ ఒకే దగ్గర కూర్చొని మరి దేవుని సన్నిధిలో ప్రార్థించే స్థితిని దేవుడు మనకు అనుగ్రహించాడు. అటు స్థితిని మనం ఉపయోగించుకునే స్థితిలో ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఇంత గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు కదా, మరి మనము ఏ స్థితిలో ఉన్నాము? ఆయన రాజ్యాన్ని చేరుకునే స్థితిలో ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం. అటు స్థితి లేనట్లయితే ఆ స్థితిని కలిగిన వారముగా ఉండి ఆయన సన్నిధిలో చేరి మరి ప్రార్థిస్తున్న మనందరము, మరి ఐదుగురు ఆ రాజ్యానికి, ఆ పెళ్లి విందుకు వెళ్ళగలిగినారు. ఇంకా మిగతా ఐదుగురు అయ్యా మేము వచ్చామని తలుపు తడుతా ఉంటే మీరెవరో నాకు తెలీదు. అటు స్థితిని మనము పొందుకోకుండా, మీరెవరో నాకు తెలీదు, నిన్ను ఎప్పుడు చూడలేదు, నిన్ను ఎరగను అనే స్థితిని మనము పొందుకోకుండా, ఆ స్థితి మనకు రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన సన్నిధికి పిలువబడిన మనందరం ఏం చేయాలంటే, మనము దేవుని సన్నిధికి వచ్చిన వారము వాక్యానుసారమైన జీవితమును కలిగి మరి ఆయన రాకడలో ఎత్తబడడానికి, పరలోక రాజ్యానికి మనము చేరడానికి తగిన జీవితాన్ని కలిగి జీవించే వారముగా మనము ఉండాలి. అట్టి స్థితిని దేవుడు మీ అందరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.